అంటే కాంగ్రెస్ పార్టీ ఏ రాజకీయం చేయదలుచుకుంది ఆంధ్రప్రదేశ్లో? ఇంకా పర్సనల్ టార్గెట్ జగన్ అన్నప్పుడు జగన్ మీతో ఎట్లా సహవాసం చేస్తాడు? కానీ రాహుల్ గాంధీ గారు తన పోరాటం చేసేటప్పుడు విస్తృతంగా అందరినీ కలుపుకోవాలి.
హ్మ్.
నువ్వు కలుపుకోకపోతే పాక్షికంగా అయిపోతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హర్యానాలో ఫలితం వచ్చినప్పుడు హర్యానాలో ఫలితం వచ్చినప్పుడు కాంగ్రెస్ ఓడిపోయింది, బీజేపీ గెలిచింది.
హ్మ్. హ్మ్.
అయినా is a first chief మాజీ చీఫ్ మినిస్టర్, ఆయన ఒక ప్రాంతీయ నాయకుడు, ఈయనేం జాతీయ నాయకుడు కూడా కాదు, ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు హర్యానాలో జరిగిన దానిపైన విస్మయాన్ని వ్యక్తం చేస్తూ ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేశాడు.
అవును.
అది ఎవరికి సపోర్ట్ చేసినట్టు?
హ్మ్.
నైతికంగా కాంగ్రెస్ సపోర్ట్ చేసినట్టే కదా. అట్లే మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల పైన కూడా ఆయన స్పందించినాడు. As a former chief minister ఎవరు స్పందించి గట్టిగా స్పందించాడు.
హ్మ్.
ఈవీఎంల పైన అనుమానాలు ఉన్నాయి, ప్రజాస్వామ్యం నష్టపోతా ఉందని మాట్లాడాడు. అంటే ఇక్కడ కూడా ఓడిపోయింది ఎవరు?
హ్మ్.
శివసేన, కాంగ్రెస్ కూటమి. అక్కడ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడాడు. ఈ రెండు సందర్భాల్లో రాజీవ్ గాంధీ గారు కానీ ఆల్ ఇండియా లీడర్షిప్ కానీ ఆయన ట్విట్టర్ లో thanks చెప్పాలిగా, కానీ ఎక్కడ కూడా జగన్ గారిని వాళ్ళు రికగ్నైజ్ చేయలేదు.
హ్మ్.
ఇది ఖచ్చితంగా రాంగ్ అవుతుంది. షర్మిలా గారు ఎన్ని ఇరిటేట్ చేస్తున్నా కూడా హర్యానా విషయంలో మీకు సపోర్ట్ చేశాడు, మహారాష్ట్ర విషయంలో మీకు సపోర్ట్ చేశాడు. అంటే ఇంత హోల్ హార్టెడ్ గా ఉన్నప్పుడు రాజకీయ కోణంలో మీరు కూడా రియాక్ట్ కావాలి కదా, సంఘీభావాన్ని తెలియజేయాలి కదా.
హ్మ్.
బట్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఏ యాక్టివిటీలో కాంగ్రెస్ సపోర్ట్ చేయకపోగా షర్మిలా గారు అయితే ఓడిపోయింది కాకుండా మళ్ళీ ఈవీఎం చేస్తారని మాట్లాడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు చంద్రబాబు గారు కూడా మాట్లాడాలి, ఈయన మాట్లాడింది.
హ్మ్.
అంటే ఎందుకు మాట్లాడాలి?